హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇక్కడైతే ఆకు కోసుకున్నట్టుకే పోతున్నాము. జామాయిలు తోపులేకి వచ్చాము మళ్ళీను.
ఆకు కాదు తీసేస్తున్నారు.
ఆకు దూసేస్తుంటారా?
ఇదంతా అదే. ఏ పక్క
ఈ పక్క అయితే కొన్ని చెట్లు వాలిపోన్నాయి, జామాల చెట్లు.
కాదమ్మా,
జామాల చెట్లు పైకి చాలా హైట్ ఉన్నట్టుండయ్యా, చూస్తే పెద్ద.
పెద్ద ఆకు చూసేసే లోపల బాగా కొయ్యలు బాగా కనిపిస్తుందా?
ఆకు అంతా బాగా జిలిగేశారు పైన. మనం వచ్చిన ఆకు ఏడుంది ఇక్కడ? ఆకు కనిపిస్తుందా? ఇదంతా లేతాకు ఉండేది. ఏ పక్క ఎక్కువ శాతం ఇసుక నేలన మలిచే ఆకు ఇది. ఈ ఆకు జామాయిల తోపులు. ఈ ఆకు రాలిపోయి దూసేసి బాగా కర్రలు అవన్నీ కింద కనిపిస్తున్నాయి. మేము కోస్తున్న ఆకు ఇదిగో ఇదేనమాట. ఇది కనిపించే ఆకు బాగా కనిపిస్తుందా పచ్చంగా? ఇలాంటి మంచి ఆకులు చూసి కోసుకుంటున్నాం. ఈ సైడ్ ఆకు అయిపోయినట్టుంది, అందుకని మళ్ళీ ఇంకొక చోటుకి పోతున్నాము. ఆకు ఎడగడ ఆడాడాడుంది ఆకు అక్కడక్కడ. ఆకైతే ఈ ప్రాంతంలో కనిపించలేదు. ఇక్కడ ఈ కొట్టేసిన మొక్కలకి వచ్చిన మోటుకులు చెట్లు అన్నమాట. కోస్తుండా? కొయ్యి కొయ్యి, ఆడికే బాదంపా. ఈడ లేనట్టుంది ఆకు బాగా.
చీపురు పుల్లలు ఎక్కువగా ఉండేది.
అదంతా చీకురు పొలంలో ఎక్కువగా ఉన్నాయి. జామాయిల చెట్లలో ఎక్కువగా చెట్టు నీడ బాగున్నట్టుంది. ఆడ ఎండ చూస్తే బాగానే ఉంది.
ఆడికా? సరే పా. ఈ డొంక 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 నేరుగా ఇటు సముద్రం కాడికి వెళ్తుంది, బీచ్ కాడికి. గాలి జాస్తి అయిపోయింది. ఈ చెట్లల్లో డొంక దారి భలే ఉంది. యాగు ఒక్కో దగ్గర పలసంగా ఉంటుంది, ఇది ఒత్తుగా లేదు పోయినసారి లాగా. ఏ సైడ్ కోసేసిన? సార్లే రా, ఎందుకు వెళ్దాం. సరే ఇప్పుడు ఆ ఆకు కోసేసిన.
చూసేసా.
సరే సరిపోద్ది పా. ఈ ఆకు పుప్పేసి చేసేసుకుంటే కూర బ్రహ్మాండంగా ఉంటుంది. పదైతే. ఏడైతే ఏనుగు పల్లేరుగాయ చెట్లు ఎక్కువగా మలుచున్నాయి ఇక్కడ. పసుపు రంగు కలర్లో పూలతో పసుపుగా ఉన్నాయి. ఇదైతే డొంక. ఇది ఏరియా దగ్గరికి వచ్చాము మళ్ళీను. ఆకు చూసుకుంటా. గాలి అయితే బాగానే తోలుతుంది, చిన్నగా తోలటం లేదు. గాలి అయితే చెట్టుతోటే ఊగిపోతుంది, తుఫాను గాలి కొట్టినట్టుంది. ఏడకు వస్తుందా ఆకు? ఇంకా కోస్తుందా? ఇవన్నీ అంతకుముందు గుంటలు చేసినారు. లొకేషన్ చూడండి ఎలా ఉందో. ఈ ఎంత ఏనుగు పల్లేరుగా చెట్లు. ఇది ఇసుక నేల మీద ఎక్కువగా పల్లేరుగాయలు ఉంటాయి. ఇట్లన్నిటి మీద తెరపుగా డొంక బాగా కనిపిస్తుందా. ఇదంతా మరుగు అయిపోయా, అడవి అయిపోయాయి ఇదంతాను.
నెక్స్ట్ దసరాకే కనిపిస్తుంది కదా.
ఆకులు లేవు, వర్షం పడితే ఈ జామాయిల చెట్లలో మొదట్లలో ఉంటున్నాయి. ఆడాడ జామాయిల చెట్టు మొదట్లలో ఉంటుండే. ఈ కర్తం చెట్టు కాడ ఉండేదా? ఈ కర్తం చెట్టు కాడ ఉంటాయంట.
కూతురు బుల్ల బాగా మంచిగా ఉంది.
ఏ ఇక్కడ ఎక్కడ లేదు ఆకు. ఒక మొలకున్నట్టు సన్న మొలక ఒకటి కొట్టేసిన కింద కింద నుంచి వచ్చిన ఇగుర్లు అన్నమాట.
పోతానే ఉండవు, ఇంకా ఎక్కడ ఆకు కోసేటట్టుగా లేవా? దారి పోతానే ఉంటే నేను పోతానే ఉంటాను అన్నట్టుగా పోతా. కోసుకున్నాము, కూరకని వచ్చాము. ఇప్పుడు ఈ కనిపిస్తున్న వీడు ఈ చెట్లు కోసాము. ఇంకా అవతల అప్పుడు పెద్ద ఎత్తుతో కోసాము. ఆకైతే కూరకు సరిపడ్డంత సరిపోయింది. ఈ ఆకు మామూలుగా ఈ ఆకు ఎందుకు పనికి వస్తుందంటే, కూరకు ఇప్పుడు కూర వండుకోవాలి ఆకు, అందులో పప్పు వేసుకొని మామూలుగా సిర్రాకు అవి అట్ట చేసుకుంటారు ఆకుకూరల. అలాగే దీని ఆకుకూరకు అలా చేసుకుంటే ఈ యొక్క ఆకు రక్తం పడుతుంది, ఆరోగ్యానికి మంచిదన్నమాట.
పుల్లకూర కూడా చేసుకోవచ్చు.
పుల్లకూర కానీ ఏదైనా అన్ని కూరలు ఆకు చేసుకునే దానికి అవకాశం ఉంటుంది అనమాట.
వర్షాకాలం దొరుకుతుంది అనమాట.
వర్షాకాలం అంటే ఇసుక ప్రాంతంలో నెమ్ము పడినప్పుడు విత్తనాలు అంతకు ముందు రాలిపో ఉంటాయి. ఇప్పుడు మలిసి ఉంటుంది అనుకొని వచ్చాము,
మలుసుంది, ఆడాడుంది.
ఆడాడుంది అది అని ఏరుకున్నాము. ఆకైతే బాగా ఒత్తుగా అయితే లేదు, పలసంగా ఆడాడ ఏరాం. సరే, ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. రేపు మళ్ళీ కుకింగ్ వీడియోతో వస్తాం. అంటే ఈ ఆకు కూర ఎలా వండేది దాని ప్రాసెస్ చూపిస్తాము. ఈ వీడియో చూసిన వాళ్ళు ఆ వీడియో కూడా తప్పకుండా పూర్తిగా చూడండి. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. ఈ రోజుకి ఈ లాగు ఇంతే. Thank you. ఆకైతే ఇదేనో చూడండి, ఈ ఆకు కూర వండుకుంటాం అనమాట, బొద్దాకు అంటాము.
బొద్దాకు.